మేడం కాసేపు
దేనికి రా?
ఈ బండి ఎవరమ్మా? ఈ బండి ఎవరు? దయచేసి మన నంద్యాల పట్టణంలో మహిళలు కాదు, కానీ మీరు లైసెన్స్ పెట్టి నడపండి. ఎందుకంటే మన నూనెపల్లి దగ్గర కాలేజ్ అమ్మాయి స్కూటీ నడుపుతూ ట్యాక్సీ వెనక సైకిల్ కొట్టినారు. లైసెన్స్ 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 చూపిమ్మా. అమ్మా, లైసెన్స్ చూపిమ్మా. లైసెన్స్ కావాలా
డాడీ దగ్గర ఉంది, తీసుకుంటా.
కదా? ఏమమ్మా, ఏం మేడం, ఐదు రూపాయలు రెండు సార్లు చాలా పనిస్థితిని రెండు నెలలు మీరు బాడీ కట్టుకోవాల్సి గవర్నమెంట్ సపోర్ట్ తీసుకొని ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి ఒక్క రోజు మార్నింగ్ వెళ్ళి ఫోటో ఇచ్చి ఆధార్ కార్డు ఇస్తే మీకు ఈవినింగ్ లోపల ఈవినింగ్ లోపల మీకు లైసెన్స్ వస్తుంది. పట్టణ ప్రజలకు నంద్యాల ట్రాఫిక్ పోలీస్ శాఖ తరఫున అందరికీ నమస్కారములు. మా జిల్లా ఎస్పీ సార్ గారు సునీల్ శరణ్ గారు ఖచ్చితంగా మైనరు తర్వాత మహిళలు ఎవరైనా కానీ లైసెన్స్ లేకుండా ప్రయాణిస్తే కఠినంగా వ్యవహరించమని చెప్పడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ త్రీ డేస్ ముందు నూనెపల్లి దగ్గర ఒక కాలేజ్ అమ్మాయి బైక్ నడుపుతూ స్కూటీ సైకిల్ పోయి డెబ్బై రెండు సంవత్సరాల రామ్మూర్తి గారికి యాక్సిడెంట్ చేశారు. ఆ పెద్దాయన గారు నెక్స్ట్ రోజు చనిపోవడం జరిగింది. ఆ పాప స్కూటీ తీసుకొచ్చి స్టేషన్ పెడితే ఆ పాపకు లైసెన్స్ లేదని తెలిసింది. ఆ పాపను కోర్టులో హాజరుపరచడం జరిగింది. తర్వాత జడ్జి సార్ గారు ఏమి ఆర్డర్స్ ఇస్తారో దాని ప్రకారం మేము ఫాలో కావాల్సి వస్తుంది. దయచేసి మేము ఫ్రెండ్లీ పోలీసింగ్ చెప్తున్నాం. ప్రతి ప్రతి సిస్టర్స్ అందరికీ, స్కూటీ నడిపే మహిళలకు ఫ్రెండ్లీ పోలీసింగ్ అవేర్నెస్ పెడుతున్నాము. ఒక్క రోజు మీరు మార్నింగ్ వెళ్ళి మీ భర్తను కానీ, మీ ఫాదర్ కానీ, మీ బ్రదర్ని కానీ చూసుకుని వెళ్ళి ఆర్టీఓ ఆఫీస్ లో మీ ఆధార్ కార్డు, ఐడి, ఓటర్ ఐడి, మీ రెండు ఫోటోలు తీసుకెళ్తే మీకు లైసెన్స్ ఇస్తారు. మీకు లైసెన్స్ ఉందనుకోండి, ఐదు వేల రూపాయలు జరిమానా ఇచ్చి కాపాడుకుంటారు. అలాగే ఏదైనా బై మిస్టేక్ యాక్సిడెంట్ అయినా కూడా మీకు లైసెన్స్ ఉంది కాబట్టి మీరు కూడా సేఫ్ జోన్ లో ఉంటారు. మేడం కాసేపు
దేనికి రా?
ఈ బండి ఎవరమ్మా? ఈ బండి ఎవరు? దయచేసి మన నంద్యాల పట్టణంలో మహిళలు కాదు, కానీ మీరు లైసెన్స్ పెట్టి నడపండి. ఎందుకంటే మన నూనెపల్లి దగ్గర కాలేజ్ అమ్మాయి స్కూటీ నడుపుతూ ట్యాక్సీ వెనక సైకిల్ కొట్టినారు. లైసెన్స్ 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 చూపిమ్మా. అమ్మా, లైసెన్స్ చూపిమ్మా. లైసెన్స్ కావాలా
డాడీ దగ్గర ఉంది, తీసుకుంటా.
కదా ఏమ్మా, నేను మేడం ఐదు రూపాయలు రెండు సార్లు పేపర్ పనిస్తుంది. రెండు నెలలు మీరు బాడీ కట్టుకోవాల్సి గవర్నమెంట్ సపోర్ట్ తీసుకొని ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళి ఒక్క రోజు మార్నింగ్ వెళ్ళి ఫోటో ఇచ్చి ఆధార్ కార్డు ఇస్తే మీకు ఈవినింగ్ లోపల ఈవినింగ్ లోపల మీకు లైసెన్స్ వస్తుంది. పట్టణ ప్రజలకు నంద్యాల ట్రాఫిక్ పోలీస్ శాఖ తరఫున అందరికీ నమస్కారములు. మా జిల్లా ఎస్పీ సార్ గారు సునీల్ శరణ్ గారు ఖచ్చితంగా మైనరు తర్వాత మహిళలు ఎవరైనా కానీ లైసెన్స్ లేకుండా ప్రయాణిస్తే కఠినంగా వ్యవహరించమని చెప్పడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ త్రీ డేస్ ముందు నూనెపల్లి దగ్గర ఒక కాలేజ్ అమ్మాయి బైక్ నడుపుతూ స్కూటీ సైకిల్ పోయి డెబ్బై ఐదు సంవత్సరాల రామ్మూర్తి గారికి యాక్సిడెంట్ చేశారు. ఆ పెద్దాయన గారు నెక్స్ట్ రోజు చనిపోవడం జరిగింది. ఆ పాప స్కూటీ తీసుకొచ్చి స్టేషన్ పెట్టి ఆ పాపకు లైసెన్స్ లేదని తెలిసింది. ఆ పాపను కోర్టులో హాజరుపరచడం జరిగింది. తర్వాత జడ్జి సార్ గారు ఏమి ఆర్డర్స్ ఇస్తారో దాని ప్రకారం మేము ఫాలో కావాల్సి వస్తుంది. దయచేసి మేము ఫ్రెండ్లీ పోలీసింగ్ చెప్తున్నాం. ప్రతి ప్రతి సిస్టర్స్ అందరికీ, స్కూటీ నడిపే మహిళలకు ఫ్రెండ్లీ పోలీసింగ్ అవేర్నెస్ పెడుతున్నాము. ఒక్కరోజు మీరు మార్నింగ్ వెళ్ళి మీ భర్తను కానీ, మీ ఫాదర్ కానీ, మీ బ్రదర్ని కానీ తీసుకుని వెళ్ళి ఆర్టీఓ ఆఫీస్ లో మీ ఆధార్ కార్డు, I voter ID, మీ రెండు ఫోటోలు తీసుకెళ్తే మీకు లైసెన్స్ ఇస్తారు. మీకు లైసెన్స్ ఉందనుకోండి, ఐదు వేల రూపాయలు జరిమానా ఇచ్చి కాపాడుకుంటారు. అలాగే ఏదైనా బై మిస్టేక్ యాక్సిడెంట్ అయినా కూడా మీకు లైసెన్స్ ఉంది కాబట్టి మీరు కూడా సేఫ్ జోన్ లో ఉంటారు.